జ్ఞానపీఠ పురస్కార గ్రహీత, కళాప్రపూర్ణ డాక్టర్ రావూరి భరద్వాజ గారి జీవన సమరం 8 భాగం 27/1/24. తలకుండు విషము పణి. పాముకి తలలో విషం ఉంటుంది. దేనికన్నా అంతం ఉంటుందేమో కానీ నా పాడు బతిక్కు మాత్రం అంతం కనపడటం లేదు బాబయ్య. ఏ నిమిషాన ఈ భూమి మీద పడ్డానో నాకు తెలియదు. అప్పటి నుంచి నాకు సుఖమంటే ఏమిటో తెలియదంటే మీరు నమ్మరు అన్నాడు ఖాజామియా పామును బుట్టలోకి సర్దుతూ. ఏ సంవత్సరం ఏ నెల ఏ తేదీన ఎన్ని గంటల ఎన్ని నిమిషాల ఎన్ని సెకండ్లకు ఖాజామియా పుట్టాడో మనకేం తెలియదు, అతనికి తెలియదు. కానీ ఎండాకాలంలో సాయంకాలం పూట జంగిలి గుడ్లు ఇళ్లకొచ్చేటప్పుడు పుట్టానని మాత్రం ఖాజా చెబుతారు. ఇది కూడా వాళ్ళమ్మ తన చిన్నప్పుడు ఎవరితోనో చెబితే, ఆ ఎవరో తనకు పెద్దయ్యాక తనతో చెబితే అది గుర్తించుకొని చెప్పాడు ఖాజామియా. ఖాజామియా మాతామహుడు కటిక దరిద్రుడు. ఓ చిన్న నుదురుపాక ఉండేది ఆయనకి. పైన రెల్లుగడ్డి కప్పారు. దాని అడుగున చింత కొమ్మలు పరిచారు. ఆ కొమ్మలకు వాసాలకు కలిపి చింత బరికలతో ముళ్ళేశారు. ఆయన చాలా కాలం జీవించారు. అయితే ఖాజామియాకు కాస్తంత ఊహ తెలిసేదాకా తన తల్లి తనకు బొత్తిగా గుర్తే లేదన్న. మా నాయనమ్మ చాలా గద్దరి ముండని చెబుతారు బాబయ్య. మా నాన్న అన్నదమ్ముడు నలుగురు. మా నాన్న పెద్దవాడు, మెత్తనివాడు, అమాయకుడు. మా నాయనమ్మ అస్తమానం మా కోడ తన కోడల్ని రాచి రంపాన పెడుతుండే. తిన్నగా వండి పెట్టేది కాదు, తిండి పెట్టేది కాదు, తిట్టేది కొట్టేది. నేను 3 ఏళ్ల వాణ్ణై ఉండగా ఆ బాధలు భరించలేక మఠం దగ్గర బావిలో దూకి చచ్చిపోయాను. బావిలో దూకినప్పుడు పైకి తేలుతానేమో అన్న అనుమానంతో ఒడి నిండా రాళ్లు నింపుకొని మరీ దూకేసి రెండవ రోజు కానీ ఆ సంగతి తెలియలేదు అన్నాడు ఖాజామియా తల్లిని తలచుకొని బాబురుమని ఏడుస్తూ. ఏడాది తిరక్కముందే నజీరుద్దీన్ మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు.
ఖాజామియా తన మాతామహునికి ఇంటికి వచ్చేశాడు. అక్కడ 7-8 సంవత్సరాలు వచ్చేదాకా ఉన్నాడు. అంతలోనే అమ్మమ్మ చచ్చిపోయింది. మేనమామలు వేరుపడిపోయారు. తండ్రిని ఎవరు పోషించాలన్న తగాదాలు వాళ్ళు పగలు బద్దలు కొట్టుకుంటూ చస్తుంటే తను పట్టించుకునే వాళ్ళు ఎవరు? కనుక ఖాజామయ్య తిరిగి తండ్రి దగ్గరికి వచ్చేశారు. మా నాన్న మంచివాడే, కానీ మా పిన్ని మాటలకు ఎదురు చెప్పలేదు. మా పిన్నికి అప్పటికే నలుగురు పిల్లలు. వాళ్ళందరూ నన్ను పని మనిషిగా చూసేవాడు. వాళ్లకు అడ్డమైన పనులు చేసి పెట్టేవాడు. చేయడానికి ఓపిక లేక మానుకుంటే చావబాదేవాడు అన్నాడు ఖాజామియా. నజీరుద్దీన్కు 11 ఎకరాల బాడవ పొలం ఉంది. కాడెడ్ల వ్యవసాయం, 2 పాడి బర్రెలు. ఖాజామియా తమ్ముళ్ళు దర్జాగా తిరుగుతూ ఉంటే ఖాజామియా గొడ్ల పని పొలం పని చేస్తూ ఉండేవాడు. అదే నాకు కాస్త అన్నం పెట్టింది బాబయ్య అన్నాడు ఖాజామియా. జరిగిన మోసమంతా ఆస్తి పంపకాల దగ్గర జరిగింది. ఖాజామియా పోషణ కోసం 1000 రూపాయలు, ఆ రోజుల్లో 1000 రూపాయలు నజీరుద్దీన్ తన మామగారికి ఇచ్చాడు. అంటే అప్పుడే ఆస్తి పంపకాలు జరిగిపోయాయి. ఆ ముసలి పీనుగు ఆ 1000 రూపాయల్ని దిగమింగి ఖాజామియాను మళ్ళీ పుట్టింటికి తరిమేశారు. కన్న తండ్రి కనుక కొడుకును వదుకోలేక దగ్గర పెట్టుకున్నాడు తండ్రి. ఇంట్లో ఉంటున్నాడు కనుక ఇంత చాకిరీ చేస్తున్నాడు, పట్ట పగిలే తింటున్నాడు. అంత మాత్రాన ఆస్తిలో మళ్ళా భాగమంటే ఎలా కుదురుతుంది? కనుక 20 ఏళ్ల పాటు అప్పెసంగా పెదరామయ్య గారింట్లో ఉన్నాడు. ఆయన పొలమే తన పొలం, ఆయన గొడ్లే తన గొడ్లు, ఆయన క్షేమమే తన క్షేమం. ఆ పెదరామయ్య గారే తన సర్వస్వం, ఆయనే అన్నదాత, ఆయనే అల్లా. ఖాజామియా వెళ్ళాక పెదరామయ్య గారికి బాగా కలిసి వచ్చింది. ఈలోగా ఖాజామియా కూడా పెళ్ళి, పెదరామయ్యకి సంతానం. ఖాజామియా కూడా ఆ అదృష్టం లేదు. ఆయన పిల్లల్ని తన పిల్లలుగా సాకాడు. ఒకసారి కందదుంపలు బండి నిండా వేసుకొని చీకటి పాటున వస్తున్నాడు ఖాజామియా. బండి పూటీ గుంటలో పడి ఆకులు విరిగి బండి రోజా పక్కకు కూలిపోయి దుంపలన్నీ డొంక నిండా పడ్డాయి. కుడికాలు విరిగింది, ఎదుర్రొమ్ము పక్కటి ఎముకలు విరిగాయి. ఖాజామియా కోలుకోవటానికి 4 నెలలు పట్టి.
గాజుల సోమయ్య కుప్పెలు మాత్రలు నూరిపోశారు. మాడు జీవు పట్టు
అవుతే దాన్ని
మాడ్జీవు ఏదో పట్టు కూడా వేశారు.
ఆహారం
ఆఖరికి సంధి పుట్టింది.
కోపాన్ని
ఇక దానికి మందు లేదు, గరళం పోయాలి. ఆ దెబ్బతో రోగం తిరిగితే తిరగాలి, లేదా చావన్నా చావు.
తీసుకుని
అయితే అప్పటికప్పుడు విషం కావాలంటే ఎక్కడ దొరుకుతుంది?
చేస్తాను.
ఆ రోజు సాయంకాలం కోటప్పుడు పామిళ్ళు ఆడించుకుంటూ ఆ ఊరొచ్చారు. పెదరామయ్య గారు కోటప్పడి బతిమాలి నీరు కాది ఉత్తరీయం వాడికిచ్చి 10 చొక్కలు విషం పట్టుకొచ్చారు. ఆ విషంలో కుప్పె మందు నూరి ఖాజామియాకిచ్చాడు గాజుల సోమయ్య. ఆ విషంలో ఏ మాయ ఉందో ఏమో కానీ ఖాజామియా రోగం తిరుగుముఖం పట్టింది. పోతాడనుకున్న మనిషి బతకి బట్టకట్టి. పెదరామయ్య గారి మనసులో ఏమున్నా బాబుగారు, ఆయన బామ్మర్ది మాటకే ఆ ఇంట్లో సెల్లుబడండి. ఆయనదే పెత్తనమన్. ఆయన ఒత్తిడిని కాదనలేక పెదరామయ్య గారు నన్ను పన్నించి మాన్పించారన్నాడు కాజామియా. అప్పటికే ఎండ మిట్ట మిట్టలాడుతోంది. ఉండి ఉండి బుట్టలోంచి పాము ఉస్సు అంటూ బుసలు కొడుతోంది. లోపలికి పీక్కుపోయిన బుగ్గల్ని మరోసారి చప్పుడయ్యేలా లొట్టలేశాడు కాజా. ఆ తర్వాత ఆ పని ఈ పని కొంతకాలం చేశా. బతికున్నప్పుడు చంపే మనుషుల కన్నా చావబోయేవాణ్ణి బతికించిన పాములే నయమనిపించిందండి. అప్పుడు నేర్చుకున్న ఈ పాముల్ని ఆడించడం. ఆ తర్వాత అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పడం ఇష్టం లేదేమో మరి ఖాజామియా సమాధానాలు చెప్పకుండా దాటేసి. ఒకప్పుడు ఈ పాములను ఆడించడం ఎప్పుడన్నా చేస్తూ ఉండేవాడు. ఇప్పుడు ఇదే నాకింత బువ్వ పెడుతోంది. నాకొక ఊరేంటి బాబుగారు, ఈ ఊళ్ళన్నీ నావే. రోజుకు 2-3 చోట్ల మోళీలు వేస్తా. ఒక్కొక్కసారి 7-8 రూపాయల దాకా వస్తాయి. వానాకాలంలో ఆట సాగదండి. ఈ పాము పేరు సికందర్. చాలా మంచి మొండ, చెప్పినట్లు వింటుంది. మేత వేసిందాకా మెదలకుండా ఉంటుందే కాని మారాం చేయదు అన్నాడు కాజామి. అంతకుముందు ఒక నల్ల తాచు ఉండేదని, దానివల్ల మాలిన కోపమ దానికి అది బుస్సు బుస్సుమంటూ జనం మీదికి ఎగిరెగిరి దూకుతూ ఉండేది. దాని భయం వల్ల జనం తన ఆటకు వచ్చే వాళ్ళు కాదని, అందుకనే ఆ పామును అమ్మేశానని అన్నాడు. తాను చాలా రకాల పాముల్ని ఆడించాడు. వాటిని పట్టుకునే పద్ధతి, వాటి ఆటకు అలవడే పద్ధతి అతను దాటవేస్తూ చెప్పాడు. ఇప్పుడు మేమిద్దరమే ఉన్నాం, ఇంకెవ్వరూ లేరు. నా ముందు అది దాటిపోతే అదృష్టవంతురాలి అనుకోండి భార్య.
నేనే ముందైతే మాత్రం దాని బతుకు బుగ్గిపోవాలి పోతుందా అయిపోతుందని బాధపడుతున్నా. నన్ను చేసుకొని అది సుఖపడిందేం లేదండి అన్న.
కాపురం కూడా లేదు.
సికిందర్ ఇంకోసారి బుస్సుమంటూ బుట్ట మూతను లొంగ తీసుకుని ఖాజామియా వైపు పడగ చాపింది.
ఆదివారం ఆయా ద్వారాల కళలు
నాలుకలు కోరుతూ మెల్లగా బయటకొచ్చి ఖాజామియా ఒళ్ళో చొట్ట వేసుకు పడుకొని, ఆకలైంది బాబు పిచ్చి మొండకు, లేకపోతే అలా బయటకు రాదు అని ఆప్యాయంగా ఆ పామును నెమరసాగాడు ఖాజామియా.
1500 ఇల్లు వాళ్ళు 1500 బట్టలు ఉతకడానికి, అంట్లు తోమటానికి,
సారే సారే కొన్ని సారే అంటే మాటి మాటికి.
ఓటు
అలాగే మన కుమ్మరి నేసే కుండలు తయారు చేసే గుండ్రని చక్రం కూడా సారే. మానవీతిహాసంలో మట్టికున్న ప్రాధాన్యం మరొక దానికి లేదు. ప్రాణి జన్మించింది మట్టిలో కలిసిపోతుంది. ఈ మట్టి కోసం గతంలో మహాయుద్ధాలు జరిగాయి. కోట్లాది మానవులు ఈ మట్టి కోసం పోరాటాలు జరిపి నెత్తుడితో మట్టిని పంకిలం చేసి చివరికి ఆ మట్టిలోనే కలిసిపోయారు.
నేను అన్నాడు చేసి
చారెడు మట్టి కోసం, బారెడు నేల కోసం మనం ఇంకా మారణకాండ నడపడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ మట్టిలోంచి మనకు కావలసినవన్నీ పిండుకుంటున్నాం. ఈ మట్టిలోనే తిరిగి తేర్చుతున్నాం. మనం నమ్ముకున్నది, మనం తన్నుకున్నది ఈ మట్టి కోసమే అన్నారు భరద్వాజ. పని మనిషి లోహాలతో పరిచయం ఏర్పడటానికి అనేక వేల ఏళ్ల కిందే మట్టితో అతని పరిచయం బాగా కలిగింది. మట్టితో రకరకాల పాత్రలు తయారు చేయటం నేర్చాడు. ఆనాటి మృణ్మయ పాత్రల శిథిలాలు ఈనాటికి భూగర్భ త్రవ్వకాలలో కనిపిస్తాయి. ఆ శిథిలాల ఆధారంగా అప్పటి వారి జీవన విధానాన్ని కనుక్కోవటానికి మనం ప్రయత్నిస్తున్నాం. బంకమట్టితో పాత్రను చేయటం మనిషికి తెలిసిన వేలాది సంవత్సరాలు అయిందని అనుకున్నాం కదా. ఈ లెక్కలో గురవయ్య చేసే పని వయస్సు కూడా వేలాది ఏళ్ల క్రితమే మొదలయ్యింది. విచిత్రం ఏమిటంటే ఇన్ని వందల శతాబ్దాల కాలంలో అన్ని వృత్తుల రూపురేఖలు అంతో ఇంతో మారిపోయాయి. అట్టే ఎదుగు బొదుగు లేకుండా అనాది మానవ సమాజం అవలంబించిన పద్ధతుల్లోనే నడుస్తున్న వృత్తి ఇది ఒక్కటే. మట్టి అంటే కుండలు అవి చేయటం అను. గురవయ్యకి వృత్తి ఒకరు నేర్పితే వచ్చిందే కాదు, అతని రక్తంలోనే ఈ పనికి కావలసిన నైపుణ్యమంతా నిండి ఉంది. అతని ముత్తాతల ముత్తాతల నుండి ఈ పని చేస్తున్నారు, తను చేస్తున్నారు. ఇంకా ఎక్కువ కాలం ఈ పని చేసుకొని బతకలేం బాబు, కూలిగెట్టదు అన్నాడు గురవయ్య చుట్ట కొన కురికి దూరంగా ఉమ్మేస్తూ.
గురవయ్య చదువుకోవాల, చదువుకుంటే ఆయుస్సు తగ్గుతుందని ఎవరో తండ్రికి చెప్పారు. అది కాక గురవయ్య ఉన్న ఊళ్ళో సర్కారు బడి లేదు, గవర్నమెంట్ స్కూల్. ఆ చుట్టుప్రక్కల 2-3 కోసుల దాకా కూడా లేదు. ఆ ఉన్న ఊళ్ళో రామానుజాచార్యుల వారు వీధి అరుగు మీద 10 మంది పిల్లలకు పాఠాలు చెప్పేవాడు. అయితే ఆ 10 మంది కలిగిన వారి పిల్లలు ధనవంతులు. వారి సరసన కూర్చోవటానికి ఎన్ని గుండెలు కావాలి? తనకి కూర్చోవాలన్నా అయ్య ఒప్పుకోవాలి. మా నాన్న సంగతి మీకు తెలియదు కానండి, అదిగో ఆ చూరు ఎత్తున ఉండేవాడు. చెవలకి బంగారు పోగులు, వెండి మరతాడు, చేతికి రాగి కడియం, మెడలో ఆంజనేయ వారి బిళ్ళ, బొగ్గ మీసాలు, జుట్టుమడి, ముగ్గురి తర్వాత నేనే బతికాంటండి. అందుకనే మా నాన్నకు నేనంటే చచ్చే ప్రేమ. నేను దక్కకుండా పోతానేమోనని నాకు చదువు చెప్పించలేదన్నాడు. తన చిన్నప్పటికీ ఎప్పటికీ ఊరు పరిస్థితి బాగా మారిపోయిందన్నాడు గురవయ్య. ఆ రోజుల్లో గాబులు, బాణలు, కుండలు, కడవలు, మూకుళ్ళు, ముంతలు, చట్టివెడతలు, ప్రమిదలు, గురుగులు, ఇంకా నన్ను కట్టుకుపోయినన్ని సామాను తయారు చేసేవాడు. మా నాన్న మట్టసానికి గరిసెలు కూడా తయారు చేసేవాడండి. ఆయన చేసిన గరిసెలు ఇంకా బెచ్చికరాలకుండా రాంకోటయ్య గారింట్లో, పెదసాంబయ్య గారింట్లో ఉన్నాయి. అంటే ధాన్యం నిలవ చేయటం, దాని నిండా గింజలు పోసుకొని దాచుకునేవాడు. అసలు ఈ మాయ వెండి అనే జర్మన్ సిల్వర్ రావటంతో మా కూట్లో దుమ్ము పడింది. పట్నాల్లో ఆ మట్టి సామాన్లు వాడే వాళ్లే లేరు కదా బాబయ్య. ముద్ద ఉన్నా లేకపోయినా డాబు సరికైనా అల్యూమినియమని స్టీలుని వాడుతున్నారుగా, ఇంకేం బతుకులేం చెప్పండి అన్నారు. తన తండ్రి కుండలు చేసినా, బాణలు చేసినా, పెడతలు చేసినా ఎర్రని యాగాన్ని తీసుకునేవాడు కాద. తమకు ప్రత్యేకంగా కొన్ని ఇళ్ళు ఉండేవని, ఆ ఇళ్ల వాళ్ళకు కావలసిన కుండ చట్టా తామిస్తే తమకు కావలసినంత గింజ గిటక వాళ్ళు కొలిచేవారని చెప్పుకొచ్చారు.
నేను అక్కడికి వెళ్ళాను.
అసలు కరువనేది ఎరగమండి.
వాళ్ళు అప్పుడే
ఏ అయ్య కళ్ళం దగ్గరకెళ్ళినా గోడ కుంగిపోయి, అంటే అంత బరువైన ధాన్యం ఇచ్చేవాడు.
వెళ్ళన్నా ఉద్యోగం
మూట మొయ్యలేక అదంతా తీసుకొని బజారున పడితే మూడిళ్ళన్నా తెరక్కముందే మజ్జిగతో దుత్త నిండిపోయి.
ఈ శనగలు, కందులు, అలసందలు, ఉలవలు సరే, ఇక జొన్నలన్నా సజ్జలన్నా మొక్కజొన్నలన్నా కరువే లేదండి. ఇన్ని కుండలిచ్చామన్న లెక్క మాకు ఉండేది కాదు. సుబ్బన్న ఎన్నిసార్లు మన ఇంటికొచ్చి అవి ఇవి తీసుకు వెళ్ళాడు అనే ఆలోచన వాళ్ళకి వచ్చేది కాదు. పెళ్ళిళ్ళైతేనండి ఖర్చంతా ఊరే పెట్టుకునేది. ఆవం కాల్చాలనుకున్నామండి, వారం రోజుల ముందుగా ఓ అయ్య బీచ్లో ఓ 4 తుమ్మల పెళ్ళేసుకుంటే సరిపోయి తుమ్మలు కుట్టుకోవడం. అప్పుడంతా డబ్బుతో ముడిపెట్టుకొని చచ్చిపోతున్నాం బాబు అని విసుక్కున్నాడు గురవయ్య. గురవయ్య ఇల్లు ఊరికి చివరగా ఉంది. ఆ ఇంటి పక్కనే చిన్న ఆవం ఉంది. దానికి ఇటు అటు పిచ్చి కుసుమ కసింద మొక్కలు మొలిచాయి. గురవయ్య భార్య దారపోగులా ఊగిసలాడుతూ చింత చెట్టు అవతల నుంచి నీళ్లు తెచ్చి మొర్రిబోయిన గాబును నింపుతాను. ఈ పనిని వదల్లేను, ఇంకో పని చేత కాదు. నిరుటి వానలకు చేసిన కుండలన్నీ కుప్పబడిపోయాయండి. మళ్ళీ మొదలెత్తుకోవాల్సి వచ్చి ఈ ఏడు పర్వాలేదనుకోండి. బస్తీలక అక్కడికి వెళ్ళలేక బతుకు చూస్తూనే ఉన్నాం కదండి. మట్టి కుండలకు బస్తీలో గిరాకీ ఉండదని మీకు తెలియదా బాబు అన్నాడు. 3 ఏళ్ల కిందటి కన్నా ఇప్పుడు తన బతుకు మరీ బరువుగా తయారైందని వాపోయాడు. ఈ మధ్య మా పక్క ఊరికి కరెంట్ ఇచ్చారండి. 15-20 బావులకు మోటార్లు పెట్టారు. పంటలు బాగా పండాయి. 4 పిక్కలు చేతిలో ఆడటం మొదలయ్యేసరికి
ఆయన ఒక అరగంట అన్నాడు నేను చేసినప్పుడు.
కుండా చట్టి పనికి రాకుండా పోయాయి అన్నాడు గురవయ్య సారి మీద మట్టి ముద్దను పెడు. చూస్తూ చూస్తూ ఉండగానే అతని వేళ్ళు ఆ మట్టి ముద్దలోంచి పెడతను వెలికి తీశాయి. అలా ఒకదాని తర్వాత ఒకటి వస్తువు రూపం దిద్దుకుంటూ ఆవరణంతా నిండిపోతుంది.
అన్నాడు అది చేస్తాడు.
అవి తేమ ఆరాలి, అడుగులు ముయ్యాలి, చరవాలి, కాల్చాలి.
అయ్యో, నాకు
కొన్ని పారుపోతాయి, మిగిలిన వాటిలో సట్టలు పోయినవి, చిల్లులు పడ్డవి, పగిలినవి కాక మిగిలిన వాటిని అమ్మితే వచ్చే డబ్బులతో పొట్ట నింపుకోవాలి.
నువ్వు అడగనే అడగవు.
అన్ని దారిలో అది.
సముద్రాల కన్నా నిండుతాయేమో కానీ ఈ జానుడు పొట్ట నిండటం లేదని అన్నాడు బాబు.
ఊరంతా చూస్తాను,
గురవయ్య గడకర్రతో సారను ఉడాయించి తిప్పుతూ.
ఇంత కొద్దిగా.
నిజమే, గురవయ్య జానుడు పొట్ట దిగులు లేకుండా నిండే రోజు ఎప్పుడైనా వస్తుందా?